Hi guys, Mahesh here. Friends, ఈ వీడియోలో టాపిక్లోకి వెళ్లే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క యాప్ని మీరు వెంటనే ఇన్స్టాల్ చేసుకుంటే మీకు 50 రూపీస్ అనేవి రావడం జరుగుతుంది. యాప్ చాలా జెన్యూన్గా వర్క్ చేస్తుంది. ఆ యాప్ చాలా తక్కువ ఎంబీ ఉంది. అంతేకాకుండా అన్ని రంగాలకు సంబంధించిన వార్తలు అనేది మనకు అప్ టు డేట్గా ఇస్తూ ఉంటుంది. సో తప్పకుండా ఆ యొక్క యాప్ని యూజ్ చేయండి. మనీ అనేది మనం మంత్లీ 10,000 వరకు ఎర్న్ చేసే అవకాశం అయితే ఆ యొక్క యాప్లో ఉంది. సో ఆ యొక్క యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Hi guys, Mahesh here. Friends, AP TETకి సంబంధించి ఎగ్జామ్ సెంటర్స్ విషయంలో నెలకొన్న వివాదం గురించి ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లో కూడా ప్రముఖంగా కథనాలు అయితే రావడం జరిగింది. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క AP TETకి దాదాపుగా 4,60,000 పైచిలుకు మెంబర్స్ అయితే అప్లై చేసుకున్నారు. అయితే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు ఆ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉండాలనేటప్పుడు మనం ఖచ్చితంగా 5 జిల్లాలను అయితే సెలెక్ట్ చేసుకుంటాము. ఫస్ట్ మన జిల్లాలను కేటాయించుకొని తర్వాత మిగతా 4 జిల్లాలను మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ చాలా మందికి ఏమైందంటే AP TET hall tickets download చేసేటప్పుడు మనకు ఇబ్బందులు అయితే నెలకొంటున్నాయి. హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉందని చూసినట్లయితే మనకు వేరే వేరే జిల్లాల్లో మనకు అంటే అప్లై చేసుకున్న జిల్లాల కంటే వేరే జిల్లాల్లో మనకు ఎగ్జామ్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. మరొక విచిత్రమైన విషయం ఏంటంటే ఎక్కడైతే అడ్రస్ అని ఇచ్చారో, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడైతే ఉందని చెప్పి అడ్రస్ ఇచ్చారో ఆ యొక్క అడ్రస్లో కూడా మనకు ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్ అయితే లేదంట. సో ఈ వివాదం గురించి చాలా ఇబ్బంది అయితే అవుతుంది మనకు. ఈ యొక్క విషయంపై మనకు మంత్రి గంటా శ్రీనివాసరావు గారు చాలా సీరియస్ అయ్యారు. ఉన్నతాధికారులతో ఈ రోజు మనకు విజయవాడలో అయితే సమావేశం అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. అయితే ఈ యొక్క టెట్ను పోస్ట్ పోన్ చేస్తారా అంటే దానికి ఖచ్చితంగా అయితే వివరణ అయితే ఇవ్వలేదు. సో అందరి యొక్క అభ్యర్థనలన్నీ కూడా స్వీకరించి దానికి అనుగుణంగా మనకు ఏదో ఒక నిర్ణయాన్ని ఈ రోజు అయితే ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ ఈ రోజు మనకు రావడం జరిగింది. సో ఈ రోజు ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా అందిస్తాను. ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మీకు ఎప్పటికప్పుడు అంతకంటే ముందుగా అందించే ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching this video. Please share to all.